ఒక చిన్న ఆర్టిస్ట్ని ఒక్క ఓన్లీ థర్టీ సెకండ్స్ ఒక ఆర్టిస్ట్ని పరిచయం చేసి నేను మాట్లాడడం స్టార్ట్ చేస్తాను నాన్న రా నమస్కారం అందరికీ నా పేరు బోయపాటి వర్షిత్ నే నేను ఒక చిన్న క్యారెక్టర్ మూవీలో చేశాను ప్లీజ్ మీ బ్లెస్సింగ్స్ కావాలి నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు బోయోపాటి సార్కి వెరీ థ్యాంక్ యూ నాకు బాలా అన్న మూవీలు చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది జై బాలయ్య ఇంకేమైనా చెప్పాలా ఇంకేంటి అడుగుతాను ఏదో ప్రిపేర్ చేయించినట్టు ఓకే మా ఇప్పుడు వాడు నా చిన్న కొడుకు అండి ఇందులో ఒక చిన్న క్యారెక్టర్ చేశాడు ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా హార్ట్ఫుల్గా వచ్చారా అన్ని అన్ని ఏది భరించడానికైనా వచ్చి నిలబడిన వ్యక్తులు అంటే హార్ట్ఫుల్గా ఉన్నవాళ్ళు వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నానా అని చెప్పి నేనే చెప్పాను